వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో చాలా అట్టహాసంగా తమ మార్కు వేసుకున్నవి ఏంటి అంటే జగనన్న కాలనీలు. ఎందుకంటే వాళ్ళకి ముందే పట్టాలు ఇచ్చి సెంటు సెంటున్నర భూముల్లో ఇల్లు కట్టించిస్తాం, జగనన్న కాలనీలు భారీగా ప్రారంభించాం, అప్పుడు ఆ సామర్లకోటలో పెద్ద కాలనీ ఇలాగా చాలా చోట్ల ప్రారంభించారు. ఇలా చెప్తుంటే తాజాగా 5 ఏళ్లలో జగనన్న కాలనీల్లో నిర్మించినవి కేవలం 2 లక్షల గృహాలేనట. ఇవి తాజాగా ప్రభుత్వం తెర మీదకు తీసుకొచ్చిన అంశం. పేదల ఇళ్ల నిర్మాణం పేరుతో వైసీపీ ప్రభుత్వం చేసిందంతా ఆర్భాటమే, ఇల్లు కాదు ఊళ్ళు కడతామని చెప్పిన Jagan 2019-24 మధ్య జగనన్న కాలనీలను పూర్తి చేసింది 2.06 లక్షల గృహాలేనట. ప్రభుత్వమే ఆప్షన్ 3 కింద ఇల్లు పూర్తి చేసి మహిళల చేతికి తాళం ఇస్తామని పదే పదే ప్రకటించిన Jagan అలా ఎన్ని ఇళ్లు కట్టించిచ్చారో తెలిస్తే ఇప్పుడు అందరూ షాక్ అవుతున్నారట. అవి కేవలం 25,000 గృహాలేనట. ఇది 5 ఏళ్ల పాలనలో జగనన్న కాలనీల్లో సాగిన ఇళ్ల నిర్మాణ తీరు. అప్పట్లో కొండలు, గుట్టలు, శ్మశానాల దగ్గర, ఊరి చివర ఉన్న స్థలాలను అధిక ధరకు వెచ్చించి కొనుగోలు చేసి వైసీపీ నేతలు జోబులు నింపుకున్నారట. వాటిని పేదలకు అంటగట్టి ఇబ్బందులు పాలు చేశారు. కాలనీలో స్థలాలు ఇచ్చిన 18.34 లక్షల మందిలో 6.34 లక్షల మందికి ఇల్లు మంజూరు చేయకుండా 5 ఏళ్లు దగా చేశారు. వీటిలో చాలా మందికి ఆ స్థలాలు ఎక్కడున్నాయో కూడా చూపించలేదు. ఇక ఇల్లు మంజూరు చేసిన 12 లక్షల మందిలో అవి నివాస యోగ్యమైనవి కాక 3.54 లక్షల మంది ఒక్క ఇటుకు కూడా పెట్టలేదు. అంతే మొత్తంగా 9.88 లక్షల ఇళ్ల స్థలాలు వైసీపీ ప్రభుత్వంలో ఖాళీగానే ఉన్నాయట. వీళ్ళు చెప్తున్న లెక్క అయితే ఇది. అంటే ఫైనల్గా అప్పట్లో మొత్తం భారీగా కోట్ల ఓటింగ్ కోసం 20 లక్షలు ఇల్లు ఇస్తున్నారు, 30 లక్షలు ఇల్లు ఇస్తున్నారు అనే లెక్కలు చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు వీళ్ళు ఫైనల్గా చెప్తున్నది ఏంటి, వీళ్ళకి 2 లక్షల ఇల్లే మాత్రం మంజూరు చేశారు, అందులో పూర్తిగా కట్టినవి 25,000 ఇల్లేనట. ఇప్పుడు దీని మీద అంటే ఇది కూటమి ప్రభుత్వం తరపున, టీడీపీ తరపున వస్తున్న ఆరోపణ. దీన్ని ఇప్పుడు వైసీపీ నిరూపించుకుంటుందా, చూపించుకుంటుందా? ఎందుకు అంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి మార్క్ మొత్తం చెరిపేసే ప్రయత్నం వాలంటీర్ వ్యవస్థ దగ్గర మొదలయ్యింది. ఆ వ్యవస్థ ఎప్పుడో తీసేశారు. సచివాలయ వ్యవస్థని ఇప్పటికే ఒక రకంగా దాన్ని రేషనలైజేషన్ పేరుతో విచ్ఛిన్నం చేశారని అనుకోవాలో, ఏం చేశారని అనుకోవాలో, అది కూడా కాస్తంత అటు ఇటుగా ఉంది, ఉంటుందా లేదా అనేది. ఇక మరొక అంశం ఈ ఇళ్ల స్థలాలకు సంబంధించి, జగనన్న కాలనీలకు సంబంధించి ఇప్పుడు కట్టుకున్న వాళ్ళు, ఇల్లు తీసుకున్న వాళ్ళనైతే ఏం ఖాళీ చేయించరు, ఎందుకంటే ప్రభుత్వం పట్టా ఇచ్చింది కాబట్టి. చాలామందికి ఇప్పుడు ఇళ్ల స్థలాలు చూపించలేదు, వాళ్ళకి స్థలాలు ఎక్కడున్నాయో తెలియదు, వాళ్ళకి ఇళ్ల నిర్మాణం జరగలేదు అంటున్న నేపథ్యంలో వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా ఇక్కడ కీలకమైన అంశం. వాళ్ళకి ఇల్లు ఈ ప్రభుత్వం ఇస్తుందా నిజంగా, ఇది క్యాన్సిల్ అయితే, లేదంటే గత ప్రభుత్వం అంత మోసం చేసిందా? ఇప్పుడు మొన్న ఆ మధ్య తెలంగాణలో కూడా అదే జరిగింది, కాంగ్రెస్కి వీళ్ళకి గొడవ. ఇప్పుడు ఇక్కడ కూడా ఇళ్ల విషయంలో అదే గొడవ. వీళ్ళు తీసుకెళ్ళి చూపిస్తారా ఎన్ని ఇల్లు ఇచ్చామో ఏంటనేది లెక్క చెప్తారా? వీళ్ళు రేపొద్దున ఏమన్నా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రిలీజ్ చేస్తారా దీని మీద వైసీపీ వాళ్ళు? చూద్దాం.